హలో అండి. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్‌కి పిల్లల స్నాక్ బాక్స్‌లోకి ఈ చకోడీలు చేద్దాము. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఈ కప్పుతోటి రెండు కప్పుల నీళ్లు తీసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం అంత వాము, నానపెట్టుకున్నటువంటి పెసరపప్పు, కొంచెం సోడా ఉప్పు వేసుకున్నాను. At the same time butter cubes వేసాను రెండు. కొంచెం సాల్ట్, మన టేస్ట్‌కి తగ్గట్టుగా చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఈ బటర్ క్యూబ్స్ అంతా కరిగిపోయే వరకు కరిగించుకోవాలండి. కొంచెం బాగా వాటర్ హీట్ రావాల్సిన పని లేదు. లైట్‌గా మరుగుతున్నప్పుడు మనం ఫస్ట్ ఏదైతే కప్పు తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల బియ్యపిండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ శనగపిండి ఇది బాగా మిక్స్ చేసి ఈ మరుగుతున్న నీళ్ళలో వేసి గ్యాస్ సిమ్‌లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. సో, ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేస్తే కొంచెం చల్లబడుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా పిండిని తయారు చేసుకొని నేను చూపించిన విధంగా రోల్ చేసుకుంటుంటే మనకి వేలు చుట్టుకుంటుంటే మనకి అలా చకోడీలు అయితే తయారైపోతాయి. మీరు చకోడీలనే కాదు, మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి. నేనైతే చకోడీలు చేద్దాం అనుకున్నాను కాబట్టి ఆ షేప్‌లో చేశాను. బాగా ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత వేసి ఆహ్, మొత్తం బబుల్స్ వచ్చాయి కదండీ! ఆ బబుల్స్ అన్నీ క్లియర్ అయిపోవాలి. అయన్నీ బబుల్స్ లేకుండా ఉన్నప్పుడు తీసేసి సర్వ్ చేసుకోవాలి. Thanks for watching. Do subscribe my channel.